Nandyal జిల్లా వెలుగోడు. నా పేరు ఎస్ఎండి తన్వీరు. నా మీద కొన్ని రోజులుగా 4-5 రోజుల నుండి సోషల్ మీడియాలో నీ 5 కోట్లు తిన్నా, 10 కోట్లు తిన్నానని వస్తుంది. అదంతా వాదంతులు, అబద్ధాలు. నేను ఏం తినలే. మా బంధువులదే నేను అడిగి తీసుకొని వాడుకుంటున్నాను, వాళ్ళది కడుతున్నాను, ఏం పెండింగ్ లేదు. అన్ని కోట్లు గిట్లు ఏం లేదు. మహా అంటే 5-6 లక్షలు ఉంటుంది, అది నేను కట్టుకుంటూనే వస్తున్నాను. నా మీద కావాలని కొంతమంది కుట్రపూరితంగా ఇట్లా వాదంతులు లేపుతున్నారు. దీనిపైన విచారణ జరిపించి పోలీస్ వాళ్లకు, మీడియా వాళ్ళకు అందరికీ మనవి చేసుకుంటాను. నేను యాడికి వెళ్ళిపోలేదు, నేను ఊర్లోనే ఉన్నాను, నేను ఇంటికాడనే ఉంటున్నాను. మీకు ఒకవేళ ఎవరికైనా కట్టాలా వాళ్ళు వీళ్ళు వస్తే మీకు నాకు ఆడికి రండి, నేను ఎంత క్లియరెన్స్ చేస్తాను అని చెప్పినాను. వాళ్ళకు కూడా మా వాళ్ళకి నేను క్లియరెన్స్ చేసి ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తా అని చెప్పినారు. పోలీస్ వాళ్ళు ఓకే అని చెప్పినారు. అంతే అన్న, నేను ఎవరు ఆ తప్పు చేయలేదు. వాళ్ళకి అడగే నేను తీసుకున్నాను, అడగకుండా ఏది తీసుకోలేదు.
అంటే వాళ్ళు ఇట్లా ఆధార్ కార్డు చేంజ్ చేసి వాళ్ళ ఓటీపీ, అంటే వాళ్ళ నెంబర్ తీసుకుని ఓటీపీ చేంజ్ చేసి బాధితులు తెలియకుండా డబ్బులు తీసుకునేది వాళ్ళ వాదన.
నేను లేదన్న, అట్లా తీసుకోవడానికి రాదు ఓటీపీ. ఎందుకంటే తంబు ఇవ్వాలా, ఫోటో దిగాల. ఇప్పుడు కొత్తగా వీడియో కేవైసీ వచ్చింది. వీడియో కేవైసీ వాళ్ళు లేకుండా ఎవరు చేయలేరు. ఇంతకుముందు ఉండే ఆధార్ కార్డుతో అకౌంట్ చేయడము, లేకపోతే ఏదైనా ప్రూఫ్ పెట్టి చేయడము, అట్లా లేదు. నేను వీళ్ళ అకౌంట్లు 10 సంవత్సరాల నుండి వాడడంలే, మహా అంటే సంవత్సరం సంవత్సరంన్నర నుండి వాడుతున్నాను. అంతా డిజిటల్ ఆధార్ బేస్డ్, అంటే బయోమెట్రిక్ లేకుండా అకౌంట్లు చేయడం లేదు. ఆధార్ కార్డులు ఇయ్యరు. ఇది క్రెడిట్ కార్డులు అనేది లక్షలు కోట్లు రావు. మహా అంటే 2 లక్షలు, ఆడికన్నా ఎక్కువ లిమిట్ అనేది రాదు. అదే సిబిల్ స్కోర్లో వాళ్ళు తీసుకుని తిరుగుతున్న పేపర్లో క్లోజింగ్ ప్లస్ నడుస్తున్నది చూపిస్తుంది. దాన్ని పట్టుకొని వాళ్ళు అది ఇదని అడుగుతున్నారు. అదేం కాదు, కూర్చొని యా బ్యాంక్ అయినా వెళ్దాము, ఒకవేళ నేను కట్టాలంటే అంతా నేను కట్టేస్తా అని చెప్పినాను. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇది కావాలని వెనక ఉండి కొంతమంది నా మీద కుట్రపూరితంగా చేస్తున్నారు. నాకు 70 లక్షల ఇల్లు లేదు, కోటి 2 కోట్లు వడ్డీకి ఇయ్యలేదు. నేను వడ్డీకి అసలు తినను, వడ్డీకి ఎవరికి ఇయ్యను, నేను వడ్డీ కూడా తీసుకోను. నేను ఏదో పొగిలిన ఆపరేటర్ని, సెల్ ఫోన్లో యాదో ఒక చిన్న పని చేసుకుంటూ ఉంటాను. నాకు అన్ని కోట్లు అన్ని లక్షలు ఉంటే నాకు ఇప్పుడు దాకా పట్టుకుంటారు కూడా. 100 మంది అని వేసినారు చాలామంది. చాలామంది చెప్తున్నారు 100 మంది లేదు. మహా అంటే వాళ్ళు ముగ్గురు పేర్లు చెప్తే నేను 5 మంది పేర్లు చెప్పినాను. వీళ్ళ కాడ నేను తీసుకున్నాను. మా అత్త, మా బాబాయ్, మా మామ కొడుకు, ఇంకొకడు మామ కొడుకే. వాళ్ళ 5 మంది పేర్లు నేను చెప్పేసినాను. ఓకే అని చెప్పినారు సారు. ఇది క్లోజింగ్ చేసి ఇచ్చేసే అంటే ఇచ్చేస్తా సార్ అని చెప్పినాను.
బాధితులకు తెలిసే తీసుకున్నారు లోన్లు, బాధితులకు తెలిసే లోన్లు తీసుకునేది.
బాధితులు బ్యాంకు స్వయంగా వెళ్ళి.
బాధితులు స్వయంగా బ్యాంక్ వచ్చే చేసి ఇచ్చినారు నాకు. అది ఒకవేళ మీరు అది నమ్మకపోతే వీడియో కేవైసీ అని ఉంది. వీడియో కేవైసీలో ఎవరైనా పక్క నుండి మాటలు వస్తే కూడా వాళ్ళు కట్ చేస్తారు. డైరెక్ట్ వీడియో కేవైసీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. వీడియో కేవైసీ చేసి నేను అకౌంట్ చేయించుకునేది. అది నేను వాళ్ళకు ఈ క్రెడిట్ కార్డు మీద ఎప్పుడైనా 10% క్యాష్ బ్యాక్ వస్తుంది ఆన్లైన్ షాపింగ్ కోసం. నేను వాళ్ళ కాడ కార్డులు అడిగి మరీ చేయించుకొని వాడుకుంటున్నాను అంతే. వాళ్ళకి ఏమైనా నేను కట్టాలా డబ్బులు ఎంత ఉందో అంతా నేను కట్టేస్తా అని చెప్తున్నాను. వాళ్ళు ఇదేం నేను పెట్టుకోను, నాకు అవసరం కూడా లేదు.
సిఐ సార్ నన్ను పిలిపించినారు. పిలిపిస్తే ఏమి ఇట్లా చేసినారంటే, లేదు సార్ వాళ్ళకి చెప్పి నేను తీసుకున్నాను అది ఇది అంటే, ప్రాపర్గా వాళ్ళ అకౌంట్లు వాళ్ళ పేరు మీదే ఉన్నాయి, నువ్వేం కాదు కడుతున్నావు, కానీ అట్లా వద్దు, వాళ్ళ అకౌంట్లు వాళ్ళకి క్లోజ్ చేసేసి వాళ్ళ కార్డులు ఏమున్నాయి మొత్తం క్లోజ్ చేసి ఇచ్చేసేయ్ అని చెప్పినారు. ఓకే సార్ అని చెప్పిన, నువ్వు ఎంతెంత ఇవ్వాలా నాకు రాసి ఈ టైం వరకు నువ్వు క్లోజ్ చేసేది అంటే ఓకే సార్ అని చెప్పి వచ్చేసినాను. సార్ కూడా ఓకేలేమ్మా, ఇన్ని రోజుల వరకు నువ్వు క్లోజ్ చేసేది ఎవరికి వాళ్ళకి ఇచ్చేసి, అట్లా చేయొద్దు, నీది నువ్వు వాడు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి అని చెప్పినారు అంతే.